Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ అనేవి షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి తెలంగాణ గ్రూప్ 2 అదేవిధంగా గ్రూప్ 3కి యూజ్ అయ్యేటువంటి ర్యాపిడ్ రివిజన్ కోర్స్ అనేది తీసుకురావడం జరిగింది. దీని ద్వారా మీకు గ్రూప్ 2కి సంబంధించినటువంటి 4 పేపర్స్ అండ్ గ్రూప్ 3కి సంబంధించినటువంటి 3 పేపర్స్ సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అనేది అందించడం జరుగుతుంది. సో ప్రముఖ ఫ్యాకల్టీ చేత ఈ క్లాస్ అయితే చెప్పించాం. దీన్ని మనం ఇప్పుడు లాంచింగ్ డే సందర్భంగా దీనిపైన అయితే ఆఫర్ ఉంది. సో 999 రూపీస్ ఉండేటువంటి ఈ కోర్సుని ఇప్పుడు జస్ట్ మనం 199 రూపీస్కి అందిస్తున్నాం. అభ్యర్థుల యొక్క కోరిక మేరకు ఈ ఆఫర్ను రేపటి వరకు అయితే ఎక్స్టెండ్ చేయడం జరిగింది. సో దీనిలో మీకు ఇంకా లేటెస్ట్ ఎకానమీ సర్వే, ఇప్పుడు వస్తున్నటువంటి ఇండియన్ ఎకానమీ సర్వే కావచ్చు అండ్ తెలంగాణకు సంబంధించి బడ్జెట్, ఇవన్నీ కొత్త అంశాలు కూడా చేర్చబడతాయి. అండ్ కరెంట్ పాలిటిక్స్ సంబంధించిన అంశాలు కూడా దీనిలో మేము చేర్చుతాము. ఇక దీంతో పాటుగా గ్రూప్ 2 గ్రూప్ 3కి యూజ్ అయ్యేటువంటి టెస్ట్ సిరీస్ కూడా మన యాప్లో అయితే ఉంది. అండ్ ఎకానమీకి సంబంధించినటువంటి సపరేట్ టెస్ట్ సిరీస్ కూడా ఉంది. ఇంకా అవే కాకుండా కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి పీడిఎఫ్స్ కూడా ఉన్నాయి. వాటన్నిటికి సంబంధించిన శాంపిల్ పీడిఎఫ్స్ అక్కడ ఉంటాయి. ఒకసారి చూసి మీకు నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ 1 స్పోర్ట్స్ కోటా అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ అని చెప్పేసి మనం గ్రూప్ 1కు సంబంధించినటువంటి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు రాష్ట్రంలో గ్రూప్ 1లో స్పోర్ట్స్ కోటా కింద దరఖాస్తు చేసుకున్న అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్కు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్ణయం తీసుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఈ క్రమంలో స్పోర్ట్స్ కోటా కింద దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు ఈ నెల 25న వెరిఫికేషన్కి హాజరు కావాలని చెప్పేసి ఇక్కడ TGPSC అయితే ప్రకటించింది. సో ఒకవేళ అనివార్య కారణాల వల్ల 25న హాజరు కాని అభ్యర్థులు 27న అవకాశం కల్పిస్తున్నట్లు మనకు అధికారులు ఇక్కడ తెలపడం జరిగింది. గ్రూప్ 1 సర్వీస్లో ఈ స్పోర్ట్స్ రిజర్వేషన్ను క్లెయిమ్ చేస్తున్న అభ్యర్థులకు స్పోర్ట్స్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ తప్పకుండా హాజరు కావాల్సి ఉంటుందని చెప్పేసి మనకు పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయితే తెలిపింది. మీరు TGPSC వెబ్సైట్కి వెళ్ళినట్లయితే వాటికి సంబంధించిన హాల్ టికెట్స్ కూడా ఇచ్చారు. ఒక పీడిఎఫ్ అయితే ఉంటుంది. దానికి సంబంధించి మన టెలిగ్రామ్లో కూడా షేర్ చేశాను, ఒకసారి చూడండి. ఎవరైతే స్పోర్ట్స్ సర్టిఫికేట్ ద్వారా గ్రూప్ 1కి అప్లై చేసుకున్న అభ్యర్థి అయితే ఈ పర్టికులర్ డేట్స్లో మీరు కంపల్సరీ వాటికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే మీరు హాజరు కావాల్సి అయితే ఉంటుంది. ఇక దాంతోపాటు ఇక్కడ మనకు TGPSC సంబంధించి మరొక అప్డేట్ కూడా జరగవచ్చు. ఏదైతే మనకు HW hostel welfare officer ఉద్యోగాలకు సంబంధించిన రెస్పాన్స్ షీట్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి మనం ఆల్రెడీ నిన్న ఈ క్వశ్చన్ పేపర్స్ యొక్క ఎక్స్ప్లెనేషన్ కూడా చేస్తున్నాం. ఒక వీడియో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఈ రోజు కూడా మరొక వీడియో అయితే వస్తుంది. మొత్తం 6 to 7 papers అయితే ఉన్నాయి. ఈ జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని మీకైతే నేను వీడియోస్ రూపంలో అయితే తీసుకురాబోతున్నాను. మీకు రాబోయేటువంటి గ్రూప్ 2, గ్రూప్ 3కి అయితే చాలా యూజ్ అవుతుంది. సో దాంతోపాటు ఇప్పుడు నేను చెప్పినటువంటి గ్రూప్ 1కి సంబంధించినటువంటి అప్డేట్ కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇక్కడ స్పోర్ట్స్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అని చెప్పేసి ఉంటుంది, వెబ్ నోట్ ఉంటుంది. సో దీనిపైన క్లిక్ చేసి మీరు మీ యొక్క హాల్ టికెట్ ఎవరైతే అప్లై చేసిన అభ్యర్థులు ఉంటారు కదా, వారి యొక్క హాల్ టికెట్ అక్కడ ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు చూసినట్లయితే మనకు మరొక నోటిఫికేషన్ అయితే రాబోతుంది. సో మనకు రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి 7934 జేఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ రాబోతున్నట్టు మనకు ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మనం చూసినట్లయితే ఇది వచ్చేసి మనకి ఈ మంత్లో వచ్చినటువంటి ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్. ఇది మనకి ఈ నెల 30 తారీఖున దీనికి సంబంధించిన ఫుల్ నోటిఫికేషన్ రిలీజ్ కాబోతున్నట్టు దీనిలో అయితే మెన్షన్ చేయడం జరిగింది. నెక్స్ట్ మంత్ 29 తారీఖు వరకు వీటికి మీరు ఆన్లైన్లో అప్లై అయితే చేసుకోవచ్చు. సో దీనిలో మనకు రెండు రకాల ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఇక్కడ చూసినట్లయితే ఒకటి వచ్చేసి కెమికల్ సూపర్వైజర్ అని చెప్పేసి లెవెల్ 7 ప్రకారం వీటి యొక్క పే స్కేల్ అయితే ఉంటుంది. సో 18 to 36 years ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. ఇవి 17 వేకెన్సీస్ ఉన్నాయి. ఇవి ఓన్లీ ఆర్ఆర్బి గోరఖ్పూర్ అభ్యర్థులు మాత్రమే అప్లై చేసుకోవచ్చు. సో మిగతా ఉద్యోగాలు చూసినట్లయితే ఇక్కడ జూనియర్ ఇంజనీర్కి సంబంధించినటువంటి లెవెల్ 6 ప్రకారం 35,000 శాలరీ ఉంటుంది. చాలా మంచి ఉద్యోగాలు ఇవి. 18 to 36 year ఉండాలి. సో వీటితో పాటు మీకు ఏజ్ రిలాక్సేషన్ కూడా వర్తిస్తాయి. సో 7,934 ఉద్యోగాలు అయితే ఉన్నాయి. అయితే వీటికి సంబంధించినటువంటి ఫుల్ నోటిఫికేషన్ మనకు 29 తారీఖున రిలీజ్ అవుతుంది. అప్పుడు మనకు వీటికి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కూడా దానిలో ఉండేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మాక్సిమం ఇంజనీరింగ్ చేసిన అభ్యర్థులకు ఇది అవకాశం ఎక్కువ ఉండేటువంటి ఛాన్స్ ఉంటుంది కనుక సో ఎవరైతే ఇంజనీరింగ్ చేసిన అభ్యర్థులు ఉంటారో వీటికి అప్లై చేసుకోండి. ఇక్కడ అప్లికేషన్ ఫీజు కూడా మనకు 500 రూపీస్ జనరల్ అభ్యర్థులకు ఇచ్చారు. అండ్ 250 రూపీస్ అయితే SC, ST, ex service man, female క్యాండిడేట్స్కి అయితే ఇవ్వడం జరిగింది. నేను పూర్తి నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత దీనికి సంబంధించి ఒక స్పెషల్ వీడియో కూడా మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. దీనికి సంబంధించినటువంటి పీడిఎఫ్ కూడా టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే రైతులు నిరుద్యోగులు అంటే ఇక్కడ చూడవచ్చు. అసెంబ్లీ ఎజెండా ఫిక్స్ చేసుకున్న బీజేపీ రుణమాఫీ, రైతు భరోసాలపై నిలదీత, నిరుద్యోగుల డిమాండ్లపైన ప్రశ్నలు, కాంగ్రెస్ను ఇరుకున పెట్టేలా ప్లాన్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ విషయం అయితే మనకు అసెంబ్లీ సమావేశాలు నేటి నుంచి ప్రారంభం కానున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వంపై విమర్శల అస్త్రాలు ఎక్కుపెట్టేందుకు బీజేపీ సిద్ధమవుతున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో మనకి ఈ రోజు నుంచి బడ్జెట్ సమావేశాలు అంటే అసెంబ్లీ సమావేశాలు అనేటువంటి ప్రారంభం కాబోతున్నాయి. ముఖ్యంగా జాబ్ క్యాలెండర్కి సంబంధించి కూడా ప్రకటిస్తామని చెప్పేసి అయితే ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. సో జాబ్ క్యాలెండర్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. మనం జాబ్ క్యాలెండర్ రిలీజ్ అయిన తర్వాత వాటిపైన కూడా నేను స్పెషల్గా మీకు వీడియోస్ అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో దానిలో భాగంగా ఇక్కడ మనకు రుణమాఫీ, రైతు భరోసా, నిరుద్యోగుల డిమాండ్లపై మాట్లాడేందుకు బీజేపీ ఎమ్మెల్యేలు సిద్ధమవుతున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను కూడా నెరవేర్చాలని డిమాండ్ చేస్తున్నట్లుగా ఇక్కడ చూడవచ్చు. సో నిరుద్యోగుల అంశం కూడా మనకు ఈ అసెంబ్లీ సమావేశాల్లో ప్రముఖంగా అయితే ఉండబోతుంది. ఎందుకంటే మనం చూసాం గత 15 days 20 days నుంచి చాలా వాటిపైన నిరుద్యోగులు అయితే ఫైట్ చేశారు. సో వాటి గురించి కూడా మనకు ప్రతిపక్షాలు నిలదీసేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. నెక్స్ట్ విషయం అయితే త్వరలో మరో 1500 మంది టీచర్లకు పదోన్నతులు అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. మిగిలినటువంటి ఖాళీలకు ప్రమోషన్లు కల్పించాలని సర్కారు నిర్ణయం, వివరాలు పంపాలని డిఈఓలకు విద్యాశాఖ ఆదేశం అంటే ఇక్కడ ఇచ్చారు.
సో రాష్ట్రంలో ఉపాధ్యాయులు ఇటీవల పదోన్నతులు కల్పించిన తర్వాత మిగిలిపోయినటువంటి ఖాళీలకు త్వరలోనే ప్రమోషన్లు కల్పించి భర్తీ చేయాలని చెప్పేసి పాఠశాల విద్యాశాఖ నిర్ణయించినట్టు ఇక్కడ ఇచ్చారు. సో ఈ మేరకు డిస్టిక్స్ వైజ్గా మనకు సబ్జెక్టుల వారీగా సీనియారిటీ జాబితాను రూపొందించి తమకు 2 రోజుల్లో పంపాలని చెప్పేసి పాఠశాల విద్యాశాఖ డైరెక్టరేట్ కార్యాలయం అధికారులకు DO ఆదేశాలు జారీ చేసినట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం దీనికి సంబంధించి నమస్తే తెలంగాణలో అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు వెలుగు సక్సెస్ న్యూస్ పేపర్లో జాగీర్దారులు రద్దు అంటూ ఒక అప్డేట్ అయితే ఇక్కడ చూడవచ్చు. చాలా మంచి ఆర్టికల్ ఇది. ఇక్కడ నుంచి మనకు చాలాసార్లు క్వశ్చన్స్ అయితే కవర్ కావడం జరిగింది. అండ్ దాంతోపాటు ఇక్కడ నమస్తే తెలంగాణలో కూడా మీకు నిపుణాలో ప్రతిరోజు మీకు ఇక్కడ ప్రాక్టీస్ ప్రశ్నలు వస్తున్నాయి. ఒకసారి వీటిని మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ దీనికి సంబంధించి మీరు చూసినట్లయితే ఈరోజు మనకు పాలిటీ వచ్చింది. ఇక్కడ క్వశ్చన్తో పాటుగా ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది కనుక మీకు రివిజన్లో చాలా యూజ్ అవుతుంది. అండ్ దాంతోపాటుగా రీసెంట్గా వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్, ముఖ్యంగా యూవెన్ పోర్టర్కి సంబంధించి మనం చూసాం. ఈ కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ విత్ ఎక్స్ప్లెనేషన్తో అయితే రావడం జరిగింది. సో వీటిని మీరు మిస్ చేయకుండా ప్రతిరోజు చూసేటువంటి ప్రయత్నం చేయండి. మీకు రివిజన్లో చాలా యూజ్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. సో నేను గత 5 years నుంచి ఎపిసోడ్ మీకు అందిస్తున్నాను. ప్రతిరోజు మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్, కరెంట్ అఫైర్స్ అనేటువంటిది ఒకటే వీడియోలో అందించడం జరుగుతుంది. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. కంపల్సరీ లైక్ చేయండి. అట్లీస్ట్ ఒక 5 వాట్సాప్ గ్రూప్లకు దీన్ని షేర్ చేయండి, మాకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుంది. మరిన్ని ఇటువంటి వీడియోస్ మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాం కనుక కంపల్సరీ సపోర్ట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక ఇక్కడ మనం చూసినట్లయితే ఈ ఆర్థిక సంవత్సరంలో వృద్ధి రేటు 6.5 నుంచి 7% అంటూ చూడవచ్చు. సో నిన్న మనకు ఆర్థిక సర్వే అనేటువంటి కేంద్ర ఆర్థిక సర్వే అనేటువంటిది మనకు పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగింది. మోస్ట్ ఇంపార్టెంట్, నేను ఈ సర్వే పైన కావచ్చు, బడ్జెట్ పైన మీకు ప్రత్యేకంగా వీడియోస్ అందిస్తాను. సో కాకపోతే ఈరోజు మనకు పేపర్లో ఏమి ఇచ్చారనే ఒక హైలైట్స్ మాత్రం చూద్దాం. సో ఇది మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. వృద్ధి రేటు ఎంత అని చెప్పేసి నేరుగా మనకు ప్రీవియస్లో చాలాసార్లు బిట్లు అడిగిండు. సో 6.5% నుంచి 7% అని గుర్తుంచుకోండి. సవాళ్ళున్న మెరుగైనటువంటి పనితీరు, ఏటా 78.5 లక్షల ఉద్యోగాలు సృష్టించాం. సో ఇటువంటి వాటిని మనకి ఏదైతే స్పెసిఫిక్గా మెన్షన్ చేస్తున్నటువంటి పాయింట్స్ మనం గుర్తుంచుకోవాలి. మన క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. వ్యవసాయ రంగంలో తక్షణ సంస్కరణలు అవసరం. అదేవిధంగా చైనా నుంచి మరిన్ని పెట్టుబడులు రాబట్టాలి ప్రస్తావించినటువంటి ఆర్థిక సర్వే. సో మనకు చైనా నుంచి FDIల గురించి కూడా ప్రత్యేకంగా ప్రస్తావించారు. సో ఈ అంశాన్ని కూడా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో కేంద్రంలో మూడోసారి కొలువుదీరాక పూర్తిస్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టడానికి ముందు కీలకమైనటువంటి ఆర్థిక సర్వేను నరేంద్ర మోడీ ప్రభుత్వం సోమవారం పార్లమెంటు ముందుంచింది. అయితే ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో వృద్ధి రేటు 6.5 నుంచి 7% మధ్య ఉండవచ్చని అంచనా వేసింది. ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక అనిశ్చిత పరిస్థితులు కొనసాగుతున్న మన దేశీయంగా కనుక చూసినట్టయితే వృద్ధి చోదకాలు భారత్కు అండగా నిలిచాయని చెప్పేసి పేర్కొనడం జరిగిందనమాట మనకు సర్వేలో. అదేవిధంగా దేశ ఆర్థిక రంగం ఉజ్వలంగా ఉండవచ్చు అని చెప్పేసి సంకేతాలు ఉన్నాయని చెప్పేసి తెలిపింది. 2047 నాటికి వికసిత భారత్ లక్ష్యాన్ని సాధించేందుకు అవసరమైనటువంటి చర్యలను సూచించింది. ఎగుమతులు ఊతం ఇవ్వడం కోసం చైనా నుంచి మరిన్ని విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు FDIలు వచ్చేలా చూడాలని చెప్పేసి సూచించినట్టు ఇక్కడ మనం జరుగుతుంది. సో ఇటువంటి మనం స్పెసిఫిక్గా కొన్ని మెన్షన్ చేశారు. సో వాటి గురించి మనం మళ్ళీ ఏదైతే ఈ ఆర్థిక సర్వే గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు మీకు క్లియర్గా మేము చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను.
సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే దేశమంతా మెరిసినటువంటి సిద్దిపేట స్టీల్ బ్యాంక్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ చూడవచ్చు. ఇది మనకి ఈసారి బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అండి. మనకి ఎకనామిక్ సర్వేలో దీన్ని ప్రస్తావించారు కనుక, మన తెలంగాణకు సంబంధించిన అంశాలు ప్రస్తావించారు కనుక డైరెక్ట్గా బిట్ ఆడడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ చూసినట్టయితే ఎకనామిక్ సర్వే ఆఫ్ ఇండియా బుక్లో సిద్దిపేట స్టీల్ బ్యాంక్ అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సిద్దిపేట జిల్లా కేంద్రంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు నేతృత్వంలో ఏర్పాటు చేసినటువంటి ఈ స్టీల్ బ్యాంక్ దేశానికి ఆదర్శంగా నిలిచింది. So parliament economic survey of India బుక్లో ఈ సిద్దిపేట స్టీల్ బ్యాంక్ను ప్రచురించడం జరిగిందన్నమాట. అంటే ప్రతి ఇయర్ 2023-24 బుక్లో కొన్ని ఇంపార్టెంట్ కార్యక్రమాలను వాళ్ళు ప్రచురిస్తారు. ఇది మనకి ఈసారి ఈ సిద్దిపేట స్టీల్ బ్యాంకుపై ఇది ఏంటంటే ప్లాస్టిక్ రహితంగా మార్చేందుకు తీసుకున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆవిష్కరణగా మనకు ఇది మనకు కొనియాడడం జరిగిందన్నమాట. సో గుర్తుంచుకోండి, ప్రత్యేకంగా ప్రస్తావించారు కనుక మనకు ప్రీవియస్లో ఇటువంటి వాటిపైన కూడా క్వశ్చన్స్ పడ్డాయి, చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోండి, ఎక్కడ అనేది అడుగుతాడు. నెక్స్ట్ ఉభయకాయంపై వర్రి అంటే ఇక్కడ చూడవచ్చు. దేశంలో ఒబేసిటీ సమస్య 54% వ్యాధుల భారానికి అనారోగ్యకరమైనటువంటి ఆహారమే కారణం. ఆర్థిక సర్వేలో దీని గురించి మనకు సపరేట్గా ప్రస్తావించారు. సో అది కూడా మీకు ఇంతకుముందు చెప్పాను, వీటిని గుర్తుంచుకోవాల్సి ఉంటుంది, ఇంపార్టెంట్. సో వీటికి సంబంధించి మనం సర్వేలో కూడా మళ్ళీ వీడియోలో కంప్లీట్గా చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. రోహిణి 560 రాకెట్ పరీక్ష విజయవంతం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. మనం ఆల్రెడీ ఇంతకుముందు చూసాం కదా, ఇది మరొక న్యూస్ పేపర్లో కూడా సేమ్ ఇదే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ విషయం అయితే పద్మశ్రీ విజేతలకు 25,000 పెన్షన్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. జీవో జారీ చేసిన ప్రభుత్వం అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే మనకు కనుమరుగవుతున్నటువంటి కళలను గుర్తించి వాటి భవిష్యత్తు తరాలకు అందించేటువంటి కళాకారులకు ప్రోత్సహించేందుకు సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో మనకు ప్రజాప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ముఖ్యంగా పద్మశ్రీ పురస్కారాలు ఎవరైతే పొందుతారో వారికి 25,000 ప్రత్యేక పెన్షన్ అనేటువంటిది జారీ చేయబోతున్నట్లు ఇక్కడ మనకు ఒక జీవో కూడా రావడం జరిగింది. గుర్తుంచుకోండి, డైరెక్ట్గా అడుగుతారు, పద్మశ్రీ గ్రహీతలకు 25,000 పెన్షన్ ప్రకటించినటువంటి రాష్ట్రం ఏదని చెప్పేసి ఈ రకంగా క్వశ్చన్ అడగవచ్చు. సో తెలంగాణ ప్రభుత్వం అని గుర్తుంచుకొని నేరుగా ఇటువంటి క్వశ్చన్స్ మనకు ప్రీవియస్లో అడిగిన సందర్భాలున్నాయి, చాలా ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే స్మార్ట్ మట్టి అంటే ఇక్కడ చూడవచ్చు, 40% తక్కువ నీటి వినియోగం, 138% అధిక పంట ఎదుగుదల. సో టెక్సాస్ వర్సిటీ ఆవిష్కరణ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ చూడవచ్చు. సో నేటి టెక్ యుగంలో అన్ని స్మార్ట్గా మారిపోతున్నాయి, చివరికి మట్టి కూడా స్మార్ట్ అయిపోతుంది. సో మీరు విన్నది నిజమే, అమెరికాలో ఉన్నటువంటి యూనివర్సిటీ ఆఫ్ టెక్సాస్ పరిశోధకులు ఈ స్మార్ట్ మట్టిని ఆవిష్కరించినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్నటువంటి జనాభాకు అనుగుణంగా ఈ ఆహార ఉత్పత్తి జరగడం లేదు. సో నీటి కొరత కావచ్చు, ఎరువుల వినియోగం వ్యవసాయ రంగంలో అతిపెద్ద సవాల్గా మారాయి. సో ఈ సమస్యను అధిగమించేందుకు టెక్సాస్ వర్సిటీ పరిశోధకులు ప్రత్యేకంగా తయారు చేసినటువంటి హైడ్రోజెల్ అనేటువంటి మట్టితో ఈ స్మార్ట్ మట్టిని తీసుకొచ్చారట. హైడ్రోజెల్ అనేటువంటి మట్టిలో కలిపి ఈ హైడ్రోజెల్ని కలిపి ఈ స్మార్ట్ మట్టిని రూపొందించారు. క్వశ్చన్ ఎట్లా అడగవచ్చు, దీన్ని ఏ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు తీసుకొచ్చారు, తయారు చేశారని చెప్పేసి అడగవచ్చు. సో అమెరికాలో ఉన్నటువంటి ఈ టెక్సాస్ వర్సిటీ పరిశోధకులు దీన్ని తీసుకురావడం జరిగింది. సో ఇది ఏంటంటే 138% వరకు పంట యొక్క ఎదుగుదల చూపిస్తుందంట. దాంతోపాటుగా 40% వరకు నీటి వినియోగాన్ని కూడా తగ్గిస్తుందని చెప్పేసి వీళ్ళైతే చెప్తున్నారు. సో ఈ కొత్త టెక్నాలజీ మనం గుర్తుంచుకోవాల్సింది. ఇటువంటి మనకు నేరుగా ఎక్కడ తీసుకొచ్చారు, ఏ సైంటిస్టులు తీసుకొచ్చారు అని చెప్పేసి అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్. నేను మీకు ఏవైతే బడ్జెట్లో ప్రస్తావించినటువంటి అంశాలకు సంబంధించి నేను బడ్జెట్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఆర్థిక సర్వేకి సంబంధించినటువంటి స్పెషల్ వీడియోస్ చేస్తాను. అక్కడ మనం కొంచెం డెప్త్గా చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్లో క్వశ్చన్స్ ఎట్లా అడగవచ్చు. ఈరోజు దాదాపు మనకు న్యూస్ పేపర్లో అంతా ఆర్థిక సర్వేకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. మనకు తెలంగాణకు సంబంధించినటువంటి సర్వే వస్తుంది, బడ్జెట్ వస్తుంది కనుక అన్ని కలిపి ఒక 2-3 డేస్లో మనకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను గ్యాదర్ చేస్తున్నాను. గ్యాదర్ చేసిన తర్వాత మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నీట్గా అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇది మనకి ఈరోజు వచ్చినటువంటి అప్డేట్స్. సో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఈ ర్యాపిడ్ రివిజన్ కోర్స్ పైన ఆఫర్ అయితే ఉంది. 199 రూపీస్కి అందిస్తున్నాం. 999 ఉండేటువంటి కోర్సు గ్రూప్ 2 గ్రూప్ 3 అనేటువంటిది ఫుల్ కోర్స్. ఇక్కడ వీడియో కోర్స్ వస్తుంది, దాంతోపాటు అదనంగా ఇవి కూడా యాడ్ చేస్తున్నాం. చాలామంది డౌట్ అడుగుతున్నారు, ఓన్లీ ఎకనామిక్ సర్వేనా బడ్జెట్ అంటున్నారు. ఇది ఎకనామిక్ సర్వే అనేటువంటిది బడ్జెట్ అనేది అదనంగా ఇస్తున్నాం. దాంతోపాటు ఇక్కడ మీకు ఫుల్ వీడియో కోర్స్ ఉంటుంది. గ్రూప్ 2కి సంబంధించిన 4 పేపర్స్, గ్రూప్ 3కి సంబంధించినటువంటి 3 పేపర్స్ యొక్క ఫుల్ కోర్స్ ఉంటుంది. దాంతోపాటు అదనంగా మనకి సర్వేలు వచ్చిన తర్వాత ఒక 1 వీక్ ఆర్ 10 డేస్లో ఇవన్నీ మేము దాంట్లో అప్డేట్ చేస్తాం కనుక మీకు చాలా యూజ్ ఉంటుంది. సో ప్రతి ఒక్కరు తీసుకున్న ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching. Thank you.